బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన దీనజన బాంధవుడు, సమసమాజ స్థాపనలో భావితరాలకు నిత్య స్ఫూర్తి ప్రదాతగా నిలిచిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి పురస్కరించుకుని జడ్చర్ల పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సమాజంలో ఉన్న కుల, మత, ఆర్థిక అసమానతలను తొలగించడానికి విద్యను ఒక సాధనంగా ఉపయోగించిన మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, బహుజన నాయకులు, సామాజికవేత్తలు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఈరోజు వారికి పూలమాలలతో టీఆర్ఎస్ పార్టీ తరఫున, కుల సంఘాల తరఫున వారికి ఈరోజు ఘనంగా వారికి నివాళులు తెలపడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈ అట్టడుగు వర్గాల ప్రజల కోసానికి స్వతంత్రం రాకముందుకే వీళ్ళకి మేలు చేయాలి, రాజకీయంగా విద్యారంగంగా అన్ని అభివృద్ధి చెందినప్పుడే వీళ్ళందరూ ముందుకు వస్తారంటని చెప్పి ఆలోచన చేసి విద్యనే ముఖ్యము, ప్రజల మనుగడ కోసానికి విద్యనే ముఖ్యమంటని చెప్పి ఈ యొక్క భారతదేశంలో ఉన్న మహిళలకు విద్యను వస్తేనే ఒంటికే పరిమితం కాదంటే చెప్పి ఆలోచన మేరకు మొట్టమొదటగా వాళ్ళ భార్యకే, వారి సతీమణికి విద్య నేర్పి ఉపాధ్యాయురాలుగా చేసిన ఘనత మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి అంటే చెప్పి మనం చేస్తున్నాం. ఈరోజు ఏదైతే వారి ఆశయాలను కొనసాగాలంటే అట్టడి వరకు ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉందో ముఖ్యంగా మహిళలకు విద్యారంగంగా వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళను కూడా అన్ని రంగాలలో ముందుండడానికి కోసానికి ప్రయత్నం చేయాలంటే చెప్పి వారు తెలపడం జరిగింది. వారి ఆదర్శంగానే ఈరోజు రాజకీయ పార్టీల నాయకులు ఉండొచ్చు. ఈరోజు 50% మహిళలకు రిజర్వేషన్ అవకాశం కూడా వారి చొరవతోనే దక్కిందంటే చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మహనీయులు ఎవరైతుందో మహానుభావులైనట్టు అంబేద్కర్, పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అంబేద్కర్ గారు, అదేవిధంగా కాన్షీరామ్ గారు, వీళ్ళందరూ కూడా ఇదే నెల జన్మించినందుకు ఏప్రిల్ మాసం వాళ్ళ యొక్క జన్మదిన మాసంగా మరి ప్రభుత్వం నిర్వహించాలంటే చెప్పి మనం చేస్తూ మరి ఈరోజు ఏదైతుందో మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను నిరంతరంగా కొనసాగించాలంటే చెప్పి ఈ 3T ద్వారా తెలియజేస్తున్నాం.